Telangana State Public Service Commission TSPSC chairman గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియమితులయ్యారు. ప్రభుత్వం పంపిన ప్రతిపాదనను గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆమోదించారు. దీంతో ఆయన టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ గా బాధ్యతలను స్వీకరించనున్నారు. అంతకుముందు ఈ పదవిలో జనార్దన్ రెడ్డి ఉన్నారు. పలు కారణాలతో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు పలువురు సభ్యులు రాజీనామా చేశారు. వీటిని భర్తీ చేసేందుకు ప్రభుత్వం అర్హత గల వారి నుంచి దరఖాస్తులు స్వీకరించింది. వీటిని పరిశీలించిన ప్రభుత్వం మహేందర్ రెడ్డి పేరును ఖరారు చేసింది. కాగా Telangana Public Service Commission chairman పదవికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి RS Praveen Kumar, retired DGP Mahender Reddy తదితరుల పేర్లను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించింది. అయితే ఆకునూరి మురళి tspsc chairman పదవిని తీసుకునేందుకు అంగీకరించలేదని సమాచారం. అదేవిధంగా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ ప్రభుత్వం ఇచ్చిన ఆఫర్ను తీసుకునేందుకు ఆసక్తి చూపలేదు. రాజకీయాల్లో కొనసాగుతానని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పారని సమాచారం. దీంతో రిటైర్డ్ డీజీపీ మహేందర్ రెడ్డిని tspsc chairman గా ప్రభుత్వం నియమించింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్ష పేపర్లు లీకయ్యాయి. గత ఏడాది ఈ విషయం వెలుగు చూసింది. 2023 మార్చి మాసంలో పేపర్ల లీక్ వ్యవహారం వెలుగు చూసింది. 2022లో కూడా పోటీ పరీక్షల ప్రశ్నపత్రాలు లీకైనట్టుగా సిట్ దర్యాప్తు బయటపెట్టింది. గత ఏడాది నవంబర్ మాసంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. యూపీఎస్సీ తరహాలోనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో పబ్లిక్ పరీక్షలు నిర్వహించనున్నట్టుగా ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు ఐఏఎస్ అధికారుల కమిటీ అధ్యయనం చేసింది. ఈ నివేదికను ప్రభుత్వానికి అందించింది. ఈ క్రమంలో కొత్తగా చైర్మన్ పదవి కోసం ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించింది. ఈ దరఖాస్తులను వడపోసి మహేందర్ రెడ్డిని నియమించింది. మహేందర్ రెడ్డి నియామకానికి గవర్నర్ ఆమోదం తెలపడంతో ఇక ఆయన Telangana Public Service Commission chairman గా పగ్గాలు చేపట్టనున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.